Telugu సినీ నటుడు ఫిష్ వెంకట్ అనారోగ్యంతో చనిపోయారు. హాస్పిటల్లో కొన్ని రోజులుగా చికిత్స పొందుతున్న ఫిష్ వెంకట్ శుక్రవారం రాత్రి తుది శ్వాస విడిచారు. దాదాపు నెల రోజుల నుంచి ఆయన అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. ఐసీయూలో ఉంచి వెంటిలేటర్ సహాయంతో వైద్యులు చికిత్స అందించారు. కిడ్నీలు పూర్తిగా పాడైపోవడంతో వైద్యులు డయాలసిస్ చేశారు. ఫిష్ వెంకట్ స్పృహలో ఉన్న సమయంలో ఎవరిని గుర్తుపట్టలేకపోయారు. బీపీ, షుగర్ కారణంగా ఇన్ఫెక్షన్ పెరిగిపోవడంతో కొన్నేళ్ల క్రితమే ఆయన కాలికి ఆపరేషన్ కూడా చేశారు. మృత్యుతో పోరాడుతూ ఫిష్ వెంకట్ శుక్రవారం రాత్రి కన్నుమూశారు. ఫిష్ వెంకట్కు భార్య, ఓ కూతురు ఉన్నారు. ఆది సినిమాలో తొడగొట్టు చిన్న అని ఫిష్ వెంకట్ చెప్పిన డైలాగ్ అప్పట్లో ఆయనకు మంచి గుర్తింపును తెచ్చింది. సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమాలో ఫిష్ వెంకట్ క్యారెక్టర్ ఫుల్ ఫన్నీని పంచింది. నాయక్, బన్నీ, అదుర్స్, ఆంజనేయులు ఇంకా చాలా సినిమాలు తెలుగులో ఫిష్ వెంకట్కు తనదైన హాస్యంతో, విలనిజంతో ప్రేక్షకులకు నవ్వులు పూయించాడు. ఇక తెలంగాణ యాసతో ఫిష్ వెంకట్ తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. ఫిష్ వెంకట్ అనారోగ్యం కారణంగా కొన్నేళ్లుగా వెండితెరకు దూరమయ్యారు. ఆయన అనారోగ్య పరిస్థితి గురించి పలు ఇంటర్వ్యూలో ఛానళ్లకు ఆయన ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. తనకు సహాయం చేయాలని కూడా కోరడం జరిగింది. సినీ పరిశ్రమ నుంచి కొందరు స్పందించి సహాయం కూడా చేశారు. ఆయన కిడ్నీలు రెండు పాడవడంతో కొన్ని నెలల క్రితమే డయాలసిస్ చేసిన వైద్యులు చికిత్స కూడా అందించడం జరిగింది. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఒకటి ఆయన కోలుకోవడానికి ఉన్న ఒకే ఒక ఆప్షన్ అని వైద్యులు కుటుంబ సభ్యులకు స్పష్టం చేశారు. అయితే కిడ్నీల మార్పిడి ఖర్చుతో కూడుకున్న పని కావడం, ఆయన కుటుంబానికి అంత ఆర్థిక స్తోమత లేకపోవడంతో సహాయం కోసం ఆయన కుటుంబం ఆశగా ఎదురుచూసింది. కొందరు స్పందించి ఎంతో కొంత సహాయం చేసినప్పటికీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కు ఆ డబ్బు సరిపోలేదు. దురదృష్టవశాత్తు ఫిష్ వెంకట్ ప్రాణాలు కోల్పోయాడు. ఫిష్ వెంకట్ మరణంతో టాలీవుడ్లోని ఆయన సన్నిహితులు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఉన్నారు.